Jammu కాశ్మీర్లో ఉగ్రవాదులు ఘాతకానికి పాల్పడ్డారు. పహల్గామ్ పర్యాటకుల మీద విచక్షణారహితంగా ఉగ్రవాదులు దాడి చేసిన నేపథ్యంలో ఇరవై ఆరు మంది ఉగ్రవాదుల దాడిలో పర్యాటకులు చనిపోయారు. మరికొంతమంది క్షతగాత్రులై ఇప్పుడు చికిత్స పొందుతున్నటువంటి నేపథ్యంలో అసలు వారు ఆ ప్రాంతంలోనే దాడి చేయడానికి గల కారణం ఏంటి, అసలు ఈ దాడికి కారణం ఏంటి, భారత ప్రభుత్వం వారి మీద ఎటువంటి చర్యలకి సిద్ధమవుతోంది, ఎటువంటి వ్యూహరచన చేస్తుంది అనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు భారత మాజీ రాయబారి వినోద్ కుమార్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం.
జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ మీద నిన్న ఉగ్రవాదులు పర్యాటకుల మీద దాడి చేసినటువంటి నేపథ్యంలో ఆ ఘటనకు కారణం ఏంటి? ఒకవైపు అమెరికా ఉపాధ్యక్షుడు భారత పర్యటనలో ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు దాడి చేస్తే భారత్లో భద్రతకు సంబంధించినటువంటి వైఫల్యాన్ని మనం ప్రపంచ దేశాలకు చాటి చెప్పచ్చు అనేటువంటి ఉద్దేశంతోనే ఈ ఉగ్రవాదులు ఈ దాడికి పాల్పడ్డారా, లేదంటే అది పర్యాటక ప్రాంతం కాబట్టి పర్యాటకుల్ని టార్గెట్ గా చేసుకొని అక్కడ దాడి చేస్తే ఆ ప్రభావం ఎక్కువగా ఉంటుందని భావించి ఉగ్రవాదులు ఈ దాడికి పాల్పడ్డారా అంటే ఏం చెప్తారు సార్?
ముందుగా మీ టీవీ ద్వారా ప్రేక్షకులు అందరికీ నమస్కారం. మీరు మీ ఇంట్రడక్టరీ వర్డ్స్లలో క్లియర్గా అనేసారు. ఎందుకు అనంటే అమెరికా వైస్ ప్రెసిడెంట్ మన ఇండియాలో పర్యటనలో ఉన్నారు. అంటే ప్రెసిడెంట్ తర్వాత వైస్ ప్రెసిడెంట్ హై లెవెల్ విజిట్లో ఉన్నారు. ఆయన అఫీషియల్గా తర్వాత టూరిస్టిక్ కూడా రెండు కలుపుకొని వచ్చారు, ఫ్యామిలీతో పాటు పిల్లలతో పాటు.
అవును.
అదొకటి. తర్వాత మన ప్రైమ్ మినిస్టరు సౌదీ అరేబియాకి వెళ్ళి బైలేటరల్ డిస్కషన్స్ తోటి ఆయన, అంటే అది ఒక విధమైన ముస్లింలకు ఇంపార్టెంట్ ప్లేసు, పవిత్రమైన ప్లేసు, అది మనకు హజీ మనకందరికి తెలిసిందే. కానీ అంటే అటువంటి ఇంపార్టెంట్ ప్లేస్లో ఉన్నప్పుడు ఆయన పర్యటన కూడా చాలా వరకు ప్రపంచంలో వరల్డ్ న్యూసే కదా. మన జేడీ వాన్స్ వైస్ ప్రెసిడెంట్ ఇక్కడ డెలిగేషన్తో రావడం అదొక న్యూస్. అయితే ఇటువంటి టైంలో ప్రపంచంలో ఇప్పుడు మనకేమనుకుందంటే ఇంకొకటి ఏంటి, కశ్మీర్లో ప్రశాంతత వచ్చేసి నార్మల్సీ వచ్చేసింది.
సార్.
ప్రజలు టూరిస్టులు వివిధ దేశాల నుంచి మన ఇండియా నుంచి కూడా అక్కడికి పోయి Eastern Switzerland of the world అనేది అయితే పేరు ఉన్నదో అక్కడ పోయి నార్మల్గా ఉన్న పరిస్థితుల్లో ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడి ప్రజలు కూడా టూరిజం వల్ల వాళ్ళ ఎకానమీ పుంజుకుంటుంది. అంటే ఇప్పుడు అటువంటి పరిస్థితులలో టెర్రరిస్టులు పర్టికులర్లీ సపోర్టెడ్ బై పాకిస్తాన్, మొన్న నిన్న మూడు నాలుగు రోజుల కిందనే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అనేది Kashmir is our jugular vein, was our jugular vein, it will be our jugular vein for ever అంటే అటువంటి ఆ ప్రొవోకేటివ్ స్టేట్మెంట్స్ తోటి, తర్వాత ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టరు కండెమ్ చేసి లేకపోతే కండోలెన్స్ పంపక టర్కీ ప్రెసిడెంట్ తోటి ఆయన కశ్మీర్ ఇష్యూస్ డిస్కస్ చేసి టర్కీ ప్రెసిడెంట్ను ప్రైజ్ చేస్తూ నమస్కరిస్తూ మీకు చాలా కృతజ్ఞత తెలుస్తున్నాము, మీరు మా కాశ్మీర్ విషయంలో సపోర్ట్ చేస్తున్నారని. అది ఎలా ఉన్నది అని అంటే ఇప్పుడు మనం ఇది ఇన్ హ్యూమన్ అంటే డాస్టర్లీ ఇటువంటి యాక్టివిటీస్ ఇక్కడ జరిగి ప్రపంచం అంతా కండెమ్ చేసినా కానీ పట్టించుకోకుండా వాళ్ళ యాక్టివిటీస్ వాళ్ళు చేసుకోటి టెర్రరిస్టులు అనే మెయిన్ ఏంటంటే వాళ్ళ ఉనికిని మీరు మేము అంటే నార్మల్స్ వచ్చేసింది కాశ్మీర్ త్రీ సెవెంటీ అబ్రిగేషన్ తర్వాత అంతా అయిపోయింది అనుకోకండి, ఇంకా మేము ఉన్నాం, మా ప్రజెన్స్ ఉన్నది చూడండి, మా ప్రభావం ఏదో చూడండి అని అప్రోప్రియేట్ టైంలో దాన్ని ఇలా చేయటం అనేది. అంతకుముందు కూడా మనం చూసినట్టయితే ఒకప్పుడు క్లింటన్ వచ్చేటప్పుడు కూడా ఇటువంటి సంఘటనలు టెర్రరిస్ట్ అటాక్లు జరిగినాయి మన దగ్గర. తర్వాత ఇది ఇది ఎలా ఉన్నది అని అంటే ఇప్పుడు టెర్రరిస్ట్ మెయిన్ ఏమో మీరు అన్నారు కదా, selection of timing, selection of the time అంటే ప్లేస్, ఎక్కడ ఏదైతే సెలెక్ట్ చేసుకున్నారో అవి చాలా ఇంపార్టెంట్గా ఆలోచించి ఆలోచించి చేసుకున్నారు.
ఓకే. ఈ పహల్గావ్ ప్రాంతాన్ని వారు ఉగ్రదాడికి ఎంచుకోవడానికి గల ప్రధాన కారణం ఏంటి అంటే ఏం చెప్తారు? అక్కడ భద్రతా వైఫల్యం ఏమైనా ఉందా?
ఇప్పుడు ల్యాప్సెస్ ఎలా ఉన్నాయి అవన్నీ ఒక సెకండ్ ఇప్పుడు మనం ఆలోచిస్తాం, కానీ ఆ ప్రాంతాన్నే ఎందుకు వీళ్ళు టెర్రరిస్టులు ఎన్నుకున్నారు ఈ అటాక్ అనే దానికి వస్తే ముఖ్యంగా ఇది ఎకానమీ, ఎకనామిక్ పాయింట్ చాలా ఇంపార్టెంట్. కశ్మీరీస్ ఇంతకాలం ఎంతో బాధలు పడుతూ, ఒకప్పుడైతే నేను I still remember seventy seven ఆ ప్రాంతంలో, సెవెంటీ ఫైవ్ ఆ ప్రాంతంలో కూడా వెళ్ళాను, రెండు సార్లు వెళ్ళాను అక్కడ. అప్పుడు ఆ కాశ్మీర్ ఎంత అంటే బ్యూటిఫుల్గా ఉన్న ప్లేసు, తర్వాత ఎకనామిక్ యాక్టివిటీ ఎంతో ఉండేది. అంత నేను దాల్ లేక్లో తిరిగాము, పహల్గాంకి వెళ్ళి వచ్చాము కదా. ఆ పరిస్థితుల నుంచి ఈ రోజు చూస్తే పాపం వాళ్ళు అక్కడ గడ్డు పరిస్థితుల్లో ఉన్నారు. ఎందుకు అని అంటే వాళ్ళ టూరిజం మీద డిపెండ్ అయ్యే ఎకానమీ మ్యాక్సిమం అక్కడ కశ్మీరీస్ది. మిగతా ఉన్నాయి అనుకోండి వేరియస్ ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి వరల్డ్ ఫేమస్, కానీ మ్యాక్సిమం అనేది ఇది జరుగుతుంది కాబట్టి ఎకానమిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది అటాక్ చేసుకోనీకి ఆ ప్లేస్ ఎందుకు అంటే అది టూరిస్ట్ ప్లేస్, చాలా ఇంపార్టెంట్ టూరిస్ట్ ప్లేస్.
ఓకే ఓకే.
అదే కాకుండా లార్జ్ నెంబర్ ఆఫ్ పీపుల్ కూడా అక్కడ గ్యాదర్ అవుతారు. ఎక్కడ ఉన్నారంటే సిట్టింగ్ డక్స్ లెక్క ఉంటారు కాబట్టి అనే పద్ధతిలో ఆ ప్లేస్ను సెలెక్ట్ చేసుకుని ఒకటి, ఎందుకంటే important tourist place, large number of tourist gather అవుతారు. అంతేకాకుండా ఆ ప్లేస్ ఎలా ఉన్నది అని అంటే మనకు అందరికి తెలిసిందే, మనం ఇప్పుడు న్యూస్లో కూడా తెలియని వాళ్ళు చూసింటారు కాబట్టి ఇది పెద్ద రోడ్ సైడ్ ఉన్నది, లేకపోతే ఈజీలీ అప్రోచబుల్ కాకుండా కాలినడక వెళ్ళటం, లేకపోతే హార్సెస్ మీద వెళ్ళటం, మ్యూల్స్ మీద వెళ్ళటం, అటువంటి ప్లేస్కి పోయి అంటే అంత ఇంటీరియర్ ఉన్న ప్లేస్, కానీ దాని చుట్టూ ఉన్న దట్టమైన ఏది అడవులు లాంటి చెట్లు లాంటివి అంటే అది కూడా చాలా వరకు వాళ్ళకు ఆ సునాయాసంగా ఆ పొదల్లో నుంచి బయటికి రావడం, ఈ ఓపెన్ ప్లేస్లో ఉన్నాయి వాళ్ళందరినీ అంటే చంపడానికి ప్రయత్నం చేయడం అంటే ప్లేస్ ఐడియల్ అనిపించింది. అంటే ఒకటి ఎకనామిక్ పాయింట్ ఆఫ్ వ్యూ ఉన్నది, లాజిస్టికల్ పాయింట్ ఆఫ్ వ్యూ ఉన్నది, తర్వాత ఇది లార్జ్ నెంబర్ ఆఫ్ పీపుల్, అది అంతమంది పీపుల్ దొరకడం అనేది అంత ఒకటే ప్లేస్లో. తర్వాత ఇంపార్టెంట్గా ఏంటంటే అక్కడికి అందరూ అందరూ వచ్చేస్తారు, లోకలే కాకుండా ఇండియన్సే కాకుండా వేరే దేశస్తులు కూడా వస్తారు. ఎందుకంటే మనం అనుకున్నాం కదా that place is known as for the select చేసుకున్నారు. సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మామూలుగా అంత అంటే వేరు వేరు ప్లేస్లలో ఉంటే చాలా వరకు ఆ సెక్యూరిటీ కార్డన్ చేంజ్ చేసుకొని రానికి డిఫికల్ట్ ఉంటుంది. కానీ ఇది లొకేషన్ అలా ఉన్నది కాబట్టి వాళ్ళు అది సెలెక్ట్ చేసుకున్నారు. టైమింగ్ సెలెక్ట్ చేసుకునేది కూడా మన వైస్ ప్రెసిడెంట్ అమెరికా ఆయన ఉండటం మన దగ్గర, ఆయన వచ్చింది కూడా అఫీషియల్ డెలిగేషన్తో పాటు డిస్కషన్, తర్వాత టూరిజం కాబట్టి ఆయన ఫ్యామిలీతో పాటు టూరిజం చేస్తున్నారు కాబట్టి ఇదేంటి వీళ్ళకి ఇచ్చేది ఏంటంటే, ఇగో మీరు అనుకున్నారు కాశ్మీరు ప్రశాంతంగా ఉన్నది, త్రీ సెవెంటీ అబ్రిగేషన్ తర్వాత టెర్రరిస్టులనంతా ప్రభుత్వం ఏదైతే క్లెయిమ్ చేస్తుందో అనిచేసామని అది ఏం లేదు, మేము ఇంకా యాక్టివ్గా ఉన్నాం అని చూపించుకోనికి ఆ ప్రదేశాన్ని ఆ టైంను అలా సెలెక్ట్ చేసుకున్నారు.
ఈ ఉగ్రదాడికి కారణం మేమే అంటూ టిఆర్ఎఫ్ అనేటువంటి ఉగ్రవాద సంస్థ ప్రకటించింది. అయితే ఈ ఉగ్రదాడికి మాకు ఎటువంటి సంబంధం లేదు, ఈ ఉగ్రదాడికి మాకు ఎటువంటి ప్రమేయం లేదు అంటూ ఇప్పుడు పాకిస్తాన్కి సంబంధించినటువంటి కొంతమంది ఆర్మీ అధికారులు, కొంతమంది మంత్రులు కూడా బయటకు వచ్చి వారు మేము చేయలేదు అని క్లెయిమ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని ఎలా చూడాలి సార్?
అంటే మీరు అనేది ఏంటంటే వాళ్ళు ఏదైతే నిజంగానే సిన్సియర్గా స్టేట్మెంట్ ఇచ్చే వాళ్ళకు తెలియకపోవచ్చు, కానీ ఈ ఈ టిఆర్ఎఫ్ అనేది the resistance front అనేది ఇది కామఫ్లేజ్ లేకపోతే ఇంకొక స్వరూపం అనేది లష్కరీ తయ్యబా. అంటే లష్కరీ తయ్యబాను ప్రొటెక్ట్ చేసి పెంచి పాలు పోసి అని పెంచిన పాము ఎవరు? అంత ఐఎస్ఐ, అంత ఆర్మీయే కదా, సో ప్రభుత్వమే కదా. సో ఇప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనం పామును పాలు పోసి పెంచి పెంచిన తర్వాత ఒక్కొక్కసారి ఎక్కడైనా దొరకపోతే పెన్షన్ కరుస్తుంది. అందుకని అప్పుడప్పుడు పాకిస్తాన్లో కూడా ఎన్ని టెర్రరిస్ట్ అటాక్స్ జరుగుతున్నాయి. సరే, అది వేరు వేరు సంస్థలు ఇన్వాల్వ్ కావచ్చు, వీళ్ళు కూడా ఇన్వాల్వ్ కావచ్చు. అదే కాకుండా వాళ్ళ నేచరే అది కాబట్టి వాళ్ళని మీరు పెంచినప్పుడు వాళ్ళని బ్యాన్ చేసి వాళ్ళను అంటే రూపురేఖలు లేకుండా రూపు మాపితే ఇటువంటి జరగకపోవు. అంటే డైరెక్ట్గా మేము ఇన్వాల్వ్ కాలేదని ఎవరైతే చెప్తున్నారో కాకపోవచ్చు నిజమే, కానీ వాళ్ళు క్రియేట్ చేసిన ఈ సంస్థే కదా ఇది టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్. వాళ్ళకి ఎక్కడి నుంచి ఫండ్స్ వస్తాయి, ఎక్కడి నుంచి ఆర్మ్స్ వస్తాయి ఉన్నమాట. వాళ్ళు అన్ని చేయాలని అంటే మళ్ళీ ఈ పాకిస్తాన్ ఆర్మీ, పాకిస్తాన్ ఆర్మీ మనం అనుకుంటాం సింపుల్ ఒక్కోసారి అంటాము, ప్రతి కంట్రీకి ప్రతి దేశానికి ఆ దేశానికి ఒక ఆర్మీ ఉంటుంది. కానీ పాకిస్తాన్ పరిస్థితి ఇంత ఘోరంగా ఉందంటే పాకిస్తాన్ ఆర్మీకి దేశం ఉన్నది.
అవును.
దేశానికి కాదు ఇప్పుడు ఆర్మీ పనిచేసేది, ఆర్మీకే దేశం పనిచేస్తుంది. అటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఎవరైతే స్టేట్మెంట్ ఇస్తున్నారో మనం అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
There there may be వాళ్ళకి తెలియకపోవచ్చు, వాళ్ళు కూడా సపోర్ట్ చేయకపోవచ్చు. కానీ బలమైన శక్తి పాకిస్తాన్ ఆర్మీ సపోర్ట్ చేస్తున్నప్పుడు ఈ టెర్రరిస్ట్ ఇంకా వాళ్ళు యాక్టివిటీస్ కొనసాగిస్తారు కానీ వాళ్ళు ఆపరు.
హ్మ్.
అంటే ఇది ప్రపంచం అంతా ప్రపంచం అంతా కండెమ్ చేస్తున్నది ఇప్పుడు.
ఓకే.
సో అందరికీ తెలుసు ఎవరి బలంతో ఎవరి సహకారంతో వస్తుంది అనేది. కాకపోతే మనం ఇంకా కొన్ని ఈ కారణాలు కూడా మనం ఈ ఎందుకు ఇలా జరిగింది అనేటని కూడా కొన్ని కొన్ని మనం ఇప్పుడు కారణాలకు వెళ్దాం అనుకుందాం అనుకోండి.
సార్.
ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, ఎలా జరగనిచ్చారు అనేది దీన్ని మనం ఒకసారి డీప్గా అనలైజ్ చేస్తే కొంతవరకు మన సెక్యూరిటీ ఫోర్సెస్, మన ఇంటెలిజెన్స్ ఫోర్సెస్ కూడా కాంప్లసెన్సీ ఏర్పరచుకున్నారు.
హ్మ్. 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 సార్.
అంటే త్రీ సెవెంటీ అబ్రిగేషన్ తర్వాత కొంత అలజడి అయిన తర్వాత కూడా కొంతవరకు నార్మల్స్ వచ్చేసింది, అంత పర్వాలేదు బాగున్నట్టే అనుకుంటే, మనం చూసినప్పుడు అక్టోబర్లో ఇది లాస్ట్ ఇయర్ అది మన ఈ అక్టోబర్ అంతకన్నా అక్టోబర్లో మన ఇది ఇజ్రాయలీస్ సెలబ్రేట్ చేసుకుంటున్నప్పుడు హమాస్ పోయి వాళ్ళ మొత్తం ఐరన్ డోమ్ని ఛేదించి లోపలికి ఎలా పోయి వాళ్ళందరినీ హోస్టేజ్ చేయటం, వాళ్ళందరినీ చంపేయటం ఎలా జరిగిందో సేమ్ ఇలానే కంప్లసెన్సీ వల్లనే కొంతవరకు రిలాక్స్ కావటం వల్లనే వీళ్ళు అంత ఈజీగా సునాయాసంగా పోయి అంత అంటే ఫేమస్ టూరిస్ట్ ప్లేస్ని సెలెక్ట్ చేసుకుని ఇంతమంది చంపగలిగారంటే there is some అంటే ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్, సెక్యూరిటీ ఫెయిల్యూర్ జరిగింది. దానికన్నా ఇంపార్టెంట్ లోకల్స్కు తెలియకుండా ఏది జరగదు అక్కడ.
హ్మ్.
లోకల్స్ కనుక మనం ఇన్వాల్వ్ చేసి మనం ఇగో ఇటువంటి యాక్టివిటీస్ల వల్ల మీ ఎకానమీ, మీ మీ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ జరగటం వల్ల మీకే నష్టం అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు ఈ రోజు చూసినట్టయితే నేను ఆ న్యూస్ పేపర్లు, కాశ్మీర్ న్యూస్ పేపర్స్ ఎప్పుడు అంత పబ్లిక్ అంత సపోర్టుగా ఏది ఇండియా అన్నట్టే మొత్తం ఏది షట్ డౌన్స్ బంద్ ఆర్గనైజ్ చేశారు.
సార్.
న్యూస్ పేపర్లన్నీ బ్లాక్గా ఫ్రంట్ పేజ్ అంతా బ్లాక్ చేసి ఇది బ్లండరు, ఇది అటాక్ ఆన్ our people అంటే ఆ స్టేజ్కి వచ్చిండ్రు అని అంటే మనం ఇంకా వాళ్ళని ఏం చేయొచ్చు అని అంటే ఇంకా ఎడ్యుకేట్ చేసి ఇంకా కన్విన్స్ చేయాలి.
హ్మ్.
ఇన్ని వేల కోట్లు లక్షల కోట్లు మనం ఈ డిఫెన్స్ ఇన్ని కష్టపెట్టి ఖర్చు పెట్టే బదులు లోకల్స్ మనం కనుక కొంత ఖర్చు పెట్టి వాళ్ళని రియలైజ్ చేసి వాళ్ళ ఎకానమీని కనుక అభివృద్ధి చేసి వాళ్ళ ఎడ్యుకేషన్ అభివృద్ధి చేసి, అఫ్ కోర్స్ టెర్రరిస్టులు వాళ్ళను ఫోర్స్ చేస్తున్నారు అంటే గన్ పాయింట్ మీద ఇటువంటివి చేపిస్తున్నారు తప్ప వాళ్ళ మనస్ఫూర్తిగా ఈ ఇటువంటి హీనియస్ యాక్టివిటీస్లలో ఇన్వాల్వ్ కావాలని అయితే వాళ్ళకు ఉండదు.
ఓకే. హ్మ్.
అందుకని వాళ్ళది ఎలా ఉందంటే ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో
ఓకే. పహల్గామ్లో పర్యాటకుల మీద ఉగ్రదాడికి పాల్పడినటువంటి ఉగ్రవాదుల ఫోటోలను అయితే భారత ప్రభుత్వం విడుదల చేసింది. వారి మీద భారత ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకునే దానికి అవకాశం ఉంటుంది? గతంలో మనం పుల్వామా ఘటన కనుక చూసుకున్నట్లయితే దానికి ప్రతీకారంగా భారత్ సర్జికల్ స్ట్రైక్స్ అయితే చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ఘటనకు భారత ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది?
సౌదీ అరేబియా పర్యటనలో ఉన్నటువంటి భారత ప్రధాని మోదీ గారు హుటాహుటిన ఆయన భారతదేశానికి చేరుకోవడం జరిగింది. అలాగే ఆ కేంద్ర హోంశాఖ మంత్రితో పాటుగా కొంతమంది అధికారులతో కూడా ఆయన భేటీ అవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్ మీద కానీ, ఉగ్రవాద సంస్థ మీద కానీ, ఉగ్రవాదుల మీద కానీ ఎటువంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది అంటే ఏం చెప్తారు సార్?
దాని సీరియస్నెస్ తెలపనీకి ప్రధానమంత్రి తన విజిట్ను బ్రేక్ చేసుకొని మధ్యన రావాల్సి వచ్చింది. తర్వాత హోమ్ మినిస్టర్ హుటాహుటిగా అక్కడ పోయి అఫీషియల్స్ తోటి పాటు స్పాట్ని విజిట్ చేయటం, అఫీషియల్తో డిస్కస్ చేయటం, మళ్ళీ రాగానే వెంటనే మళ్ళీ సెక్యూరిటీ మీటింగ్స్ అన్ని పెట్టుకోవటం, దాని సీరియస్నెస్ మనకు అర్థం అవుతూనే ఉంది. అయితే ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనేది మాత్రం భారత ప్రభుత్వం కొద్దిగా కూల్ మైండ్తో చేయాల్సి వస్తుంది. మళ్ళీ చేసి మళ్ళీ ఇటువంటి చేయటం అది ఒక పర్మనెంట్ సొల్యూషన్ లెక్క కాదు. ఇంతకుముందు చేసాం, ఏమైనా జరుగుతున్నాయి. అలా కాకుండా అఫ్ కోర్స్ ఆల్రెడీ మన సెక్యూరిటీ ఫోర్సెస్ అంతా కార్డన్ చేసి అక్కడ టెర్రరిస్టులు ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళు లోపల అంటే మన ఇండియన్ టెరిటరీలోనే ఉన్నారు, ఎక్కడో పారిపోలేదు. సో వాళ్ళని తప్పకుండా మన సెక్యూరిటీ ఫోర్సెస్ వాళ్ళని పట్టుకుంటారు, ఛేదిస్తారు. అంతగా అవసరం వచ్చినప్పుడు కాల్పులలో చచ్చిపోతారు, అదంతా జరుగుతుంటది. అది ఒకటి ఇన్సిడెంట్. దాని తర్వాత మళ్ళీ మనం సర్జికల్ స్ట్రైక్ లెక్క ఇది లాస్ట్ టైం ఏదైతే చేశామో తో బాలాకోట్ మీద పోయి ఏదైతే జరిగిందో అలాంటిది మళ్ళీ చేస్తే బాగుంటుందా అనే ఆలోచన కూడా రావచ్చు. కానీ దానికంటే ఇంపార్టెంట్ ఇప్పుడు వీళ్ళని ఎలిమినేట్ చేయటం అనేది ఒకటి. ఒకవేళ పట్టుబడితే మాత్రం ఈ కనెక్షన్స్ ఎవరు ఎవరు ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఎలా ఎవరి సాయంతో వీళ్ళు ఇంత ఇది చేయగలిగారు అనేది ఫైండ్ అవుట్ చేయగలిగితే దాని ప్రకారం కూడా యాక్ట్ చేయాల్సి వచ్చిన అవసరం ఉంటుంది. సో ఇప్పుడు మనం ఇమ్మీడియట్ ఏదో పక్క దేశం కదా మళ్ళీ,
ఓకే, ఆల్రెడీ ఇద్దరు ఉగ్రవాదుల్ని భారత ప్రభుత్వం, భారత సైనిక అధికారులు మట్టుబెట్టినట్టుగా కూడా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏం జరుగుతుంది సార్? వారి కోసం జల్లెడ పడుతూ ఉన్నారా సైనిక అధికారులు?
అవును అదే కదా ఇప్పుడు కార్డన్ చేశారు మన సెక్యూరిటీ ఫోర్సెస్, మన మిలిటరీ అంతా ఆ ఏరియా అంతా కార్డన్ చేసేసి పట్టుకుంటున్నారు. అంటే టెర్రరిస్టులు కాబట్టి నార్మల్గా మళ్ళీ ఎదురుకాల్పులో దిగుతారు, రక్షించుకొని కోంబింగ్ ఆపరేషన్స్లో అంటే ఇప్పుడు మనకు నలుగురు టెర్రరిస్టులు ఉన్న పద్ధతిలో తెలుస్తుంది కాబట్టి దాంట్లో ఒకరిద్దరు ఎవరైతే కాశ్మీర్ నుంచి పాకిస్తాన్కి వెళ్ళారో అది కొన్ని సంవత్సరాల కింద, ఐదారు సంవత్సరాల కింద వాళ్ళు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయినట్టు కూడా తెలుస్తుంది. కాబట్టి వీళ్ళను కార్డన్ చేసి పట్టుకోవడం జరుగుతుంది, లేకపోతే ఎలిమినేట్ చేసి ఎదురు కాల్పులలో ఏదో వాళ్ళు చచ్చిపోవడం కూడా జరుగుతుంది. బట్ ఒకవేళ ఎవరైనా దొరికినట్టయితే మనకు దొరుకుతుంది అంటే లభిస్తుంది. దానివల్ల యాక్ట్ చేసుకోవడం అనేది చాలా ఉపయోగపడుతుంది. అటాక్ వల్ల మనం మన ప్రభుత్వంగా ఇప్పుడు కూడా అంతా అంటే విదేశాంగ మంత్రి, రక్షణ మంత్రి, మిగతా అదర్ సీనియర్ సెక్యూరిటీ ఆఫీషియల్స్, మన నేషనల్ సెక్యూరిటీ అడ్వైజరు వాళ్ళంతా మీటింగ్లన్నీ డిస్కస్ చేసి ఉంటారు, ఇంకా నడుస్తూనే ఉంటుంది. అయితే ఇప్పుడు మల్టీ ప్రాంగ్డ్ అప్రోచ్ ఉండాల్సి వస్తుంది. అదే ఏది డైరెక్ట్ అటాక్ టు అటాక్ అనేది పోతే మాత్రం మనకు సొల్యూషన్ కాదు. ఇప్పుడు ఎలాగో నార్మల్సీ దగ్గర వస్తుంది ఆల్మోస్ట్, దాన్ని మనం డిస్టర్బ్ చేయకుండా అది ఏమవుతుంది అని అంటే ఇది ఒక వాళ్ళ వాళ్ళ ఇంటెన్షన్ ఏంది, కాశ్మీర్ నార్మల్సీ ఉండకూడదు, కాశ్మీర్ డిస్టర్బ్ చేయాలి.
ఓకే
ఆ తర్వాత వేరే దేశాల నుంచి ఇప్పుడు అదే అంటున్నారు చాలా మంది త్రూఅవుట్ ఇండియా అంతా ఇక్కడికి వచ్చేస్తున్నారు, అలా రావటానికి వీలు లేదు, వాళ్ళు వచ్చి ఇక్కడ మిగతా యాక్టివిటీస్ కూడా మొదలు పెట్టుకుంటున్నారు కాబట్టి అలా చేయనీయకుండా ఉండాలి, మా డెమోగ్రఫిక్ చేంజెస్ వస్తుంది, డైల్యూట్ అవుతుంది అని అంటే కాశ్మీరీసి నుంచి కాశ్మీర్ ప్రజలను ఎప్పుడు రెస్ట్ ఆఫ్ the ఇండియాకు దూరం పెట్టాలనేదే టెర్రరిస్టుల యొక్క మెయిన్ ఇంటెన్షన్. మనం మళ్ళీ వాళ్ళతోని మళ్ళీ వాళ్ళని ఈక్వల్గా అటాక్ చేయడం, మళ్ళీ పాకిస్తాన్ మీద అటాక్ చేయడం, ఇవన్నీ పోవటం వల్ల ఏమవుతుందంటే ఆలోచించకుండా పోయినట్టయితే అది ఇంకా పెరిగిపోతుంది.
ఓకే
అలా ఆ గ్యాప్ పెరగకుండా ఇప్పుడు లోకల్స్ అంతా ఎనఫ్ is enough, ఈ టెర్రరిజం మాకొద్దు, మా బ్రతుకులు మేము బతుకుతాం, మేము డెవలప్ అవుతాము, rest of India is developing, మేము కూడా డెవలప్ అవుతాం అనేది దృష్టిలో ఏదైతే వస్తుందో అది ఎక్కువ ప్రోత్సహించి లోకల్స్ను ఇన్వాల్వ్ చేయాలి. లోకల్స్ కనుక కన్విన్స్ అయితే ఇటువంటి అటాక్స్ జరగవు. ఇప్పుడు
ఓకే సార్, ఈ ఉగ్రదాడి వల్ల భారత్ అలాగే పాకిస్తాన్ల మధ్య ద్వైపాక్షిక ఒప్పందాల మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది ఈ ఉగ్రదాడి అంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు మన ఏది నెగోషియేషన్స్ యాక్ట్స్ జరుపుతూ ఇండియా మీద దాడులు జరుగుతూ మళ్ళా మీరు రండి మనం నెగోషియేట్ చేద్దాము, తర్వాత సొల్యూషన్స్ ఫైండ్ అవుట్ చేద్దాం, అది వీలు. సో బిజినెస్ యాజ్ యూజువల్గా జరుగు, టెర్రరిజం కూడా యాజ్ యూజువల్గా నడిపించే పద్ధతులు ఉంటే మాత్రం మాత్రం వీలు కాదు. మనం ఇండియా క్లియర్గా చెప్తున్నది టెర్రరిజం అనేది ఫస్ట్ మనం నార్మల్గా మనం డిస్కస్ చేయాలంటే బైలేటరల్ డైలాగ్ ఏదైనా మీనింగ్ అంటే ఫస్ట్ టెర్రరిజం ఆపండి. టెర్రరిజం ఆపి మనం ఏదైనా బైలేటరల్ డిస్కషన్ చేసుకోనికి వీలుంటుంది అనేది మనం క్లియర్గా చెప్తున్నాం. గన్ గన్ పాయింట్ మీద మీరు ఇలా మాట్లాడండి, మేము అలా చేసుకుంటాం, అలా కావాలనేది మాత్రం జరగదు. ఇప్పుడు పాకిస్తాన్ స్టేట్ చూస్తే అది టోటల్లీ ఫెయిల్యూర్డ్ స్టేట్ అది. ఇప్పుడు అదే ఆయన ప్రైమ్ మినిస్టర్ అంటుండు కదా, మేము వేరు వేరు దేశాల్లో పోయి అడుక్కొని తినాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది, అడిగినా కానీ ఇలా బిచ్చం వేసే పరిస్థితులు లేరు ప్రజలంటే అది అంత దీన స్థితిలో ఉన్న స్టేట్ అయినా కానీ మళ్ళీ మొన్న మనం చూసినట్టయితే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అది ఓవర్సీస్ పాకిస్తానీస్ ఏదో మీటింగ్ పెట్టారు కాబట్టి వాళ్ళని రెచ్చగొట్టి మీరంతా పాకిస్తాన్కి అంబాసిడర్స్గా ఉండి ఇన్ పాకిస్తాన్ కాజును మీరు ఇంటర్నేషనల్ చేయాలన్నట్టు వాళ్ళు రెచ్చగొడుతున్నారు. అంటే వాళ్ళకు ఎలా ఉంటుందంటే పాకిస్తాన్ ఇప్పుడు మునిగిపోతుంది పూర్తిగా, ఆల్మోస్ట్ సగం మునిగినట్టే. కానీ వాళ్ళు మునిగినా పర్వాలేదు కానీ పక్క దేశం ఇండియా మాత్రం బాగుపడకూడదు అనేది వాళ్ళ మెంటాలిటీ అది ఉంది. కాబట్టి పద్ధతిలో మనం వాళ్ళతో పాటు ఈక్వల్గా నువ్వు దెబ్బ కొడితే నేను దెబ్బ కొడతానని ఇటువంటి ఎస్కలేట్ చేయటం వల్ల వాళ్ళకేం నష్టం జరిగేది లేదు, ఎందుకంటే మునిగిపోయి ఉన్నారు.
ఈ ఉగ్రదాడి వల్ల ఇండియాకి పాకిస్తాన్కి మధ్య యుద్ధ వాతావరణం ఏదన్నా నెలకొల్పేటువంటి అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు?
లేదు లేదు ఇప్పుడు ఇటువంటి ఇటువంటి దారి తీస్తుంది ఇటువంటి టెర్రరిస్ట్ అటాక్ అని నేను అనుకోను. ఎందుకు అని అంటే ఇటువంటి ఇన్సిడెంట్స్ మనకు జరుగుతూనే ఉన్నాయి. ఈవెన్ అప్పుడు మనకు బాలాకోట్ మీద సర్జికల్ స్ట్రైక్ చేసినప్పుడు కూడా పాకిస్తాన్ ఏదో ఇది చేస్తాం మేము, ఇది తక్కువలేము అది తక్కువలేమని ఏదో అంటే అంటారు కదా, కొన్ని కొన్ని రెచ్చగొట్టే మాటలు ఇండియా మీద అన్నా కానీ మనం అంత దానికి పోలేదు. ఓకే, మేము ఒక స్ట్రైక్ చేస్తామన్నా చేసేసాం అంతేగాని ఏదో మళ్ళీ యుద్ధానికి దిగుతామని, యుద్ధం అనేది వాళ్ళు కోరుకున్నా కానీ మనం ఆ స్టేజ్కి పోయి వాళ్ళ మీద యుద్ధం చెయ్యం, అవసరం లేదు. ఎందుకు అని అంటే మనం ఒకవేళ మనం ఒకవేళ యుద్ధం అనేది ఆలోచిస్తే మళ్ళీ ఇక పాకిస్తాన్ ఉండదు, అటువంటి స్టేజ్ అయితే ఉంటుంది.
ఓకే.
ఈ ఒక రోజున్న ఇండియా కాదు కాబట్టి వాళ్ళు కూడా అంత ఫులిష్ పని చేయరు. ఇటువంటి వాళ్ళ వాళ్ళ మెయిన్ ఏమంటే యుద్ధంలో వాళ్ళు గెలవలేరు, వాళ్ళు.